Tittle: స్నేహం నుండి శత్రుత్వం. స్నేహబంధం. అజయ్, రవి, సోను, హర్ష కలిసి ఓ టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేస్తున్నారు. అజయ్: మన నలుగురం కలిసికట్టుగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం. ఒకరికొకరు సహాయపడితే జీవితంలో సక్సెస్ అవ్వడం కష్టం కాదు. సోను: నిజమే. మనం ఎప్పటికీ స్నేహితులమే కదా. హర్ష: స్నేహం మీద నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యం. నలుగురూ నవ్వుకుంటూ హైఫైవ్ చేస్తారు. మోసానికి బలైన అజయ్. అజయ్ తన ఆఫీసులో అకౌంట్స్ చెక్ చేస్తున్నాడు. అకౌంట్స్లో భారీ మొత్తంలో డబ్బు మాయం అయినట్లు తెలుస్తుంది. అజయ్: ఇదెలా జరిగింది? ఎవరో మన బిజినెస్ను మోసం చేస్తున్నారు. ఆ సమయంలో రవి లోపలికి వచ్చి తడబడుతూ చూస్తాడు. అజయ్: రవి, నువ్వు ఏదైనా తెలిస్తే చెప్పు. రవి: ఏం లేదురా అజయ్, నువ్వే ఎక్కువ ఆలోచిస్తున్నా. అజయ్ అనుమానంగా రవిని చూస్తాడు. ఆవేశంతో ప్రతిజ్ఞ. అజయ్ జైల్లో కూర్చొని తనని మోసం చేసిన వారి గురించి ఆలోచిస్తున్నాడు. పొట్ అజయ్ కన్నీళ్లతో, నేను నిన్ను అన్నయ్యలా నమ్మాను రవి. కాని నువ్వు నన్ను మోసం చేశావ్. నీ వల్లే నా స్నేహితులందరూ నన్ను వదిలేశారు. ఒక క్షణం మౌనం తర్వాత కళ్లల్లో కోపం వెలుగుతుంది. అజయ్: న్యాయం కోసం నేను పోరాడతాను. నాకున్న విలువను తిరిగి తెచ్చుకుంటాను. ద్రోహం, అహంకారం, అధికారంపై ఆకర్షణ. రవి తన భవిష్యత్తు గురించి హర్షాతో మాట్లాడుతున్నాడు. రవి: అజయ్ మంచోడు, కానీ బిజినెస్లో ఎక్కువ కఠినతరం అవ్వాలి. నాకు ఈ చిన్న ప్లాన్తో సరిపోదు. డబ్బు కోసం ఏదైనా చేయగలను. హర్ష: మరి మనం అజయ్కి చెప్పమా? రవి: వాడు నీతిబద్ధుడు. అజయ్ ఉంటే మనం ముందుకెళ్లలేం. హర్ష సందేహంగా చూస్తాడు. మోసపూరిత వ్యూహం. రవి బిజినెస్ అకౌంట్స్లో డబ్బు దొంగిలించి ఒక రహస్య డీల్ చేయడానికి సిద్ధమవుతున్నాడు. సోను: రవి, నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు. అజయ్ నమ్మకాన్ని ద్రోహం చేస్తున్నా. రవి: సక్సెస్ కోసం ఒక్కొక్కసారి బాధపడాల్సిందే సోను. నీకు డబ్బు కావాలంటే నన్ను ఫాలో అవ్వు. సోను కంగారుగా వెనక్కి వెళ్తాడు. నమ్మకద్రోహం, తపస్వి హృదయం. మధ్యలో ఇరుక్కున్న స్నేహితుడు. సోను అజయ్ రవి మధ్య తటస్థంగా ఉంటూ ఆలోచిస్తున్నాడు. అజయ్: సోను, నువ్వు నన్ను నమ్ముతావుగా? రవి మన బిజినెస్కి మోసం చేస్తున్నాడని అర్థం అవుతుందా? సోను దిగులుగా, నిజమా? కాని రవి చెబుతున్న మాటలు కూడా నమ్మేలా ఉన్నాయి.
సోను అసలు ఏది నిజమో అర్థం చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాడు. చివరి త్యాగం. సోను చివరిగా అజయ్ మరియు హర్ష మధ్య తగాదా జరిగినప్పుడు నడుమొచ్చి అడ్డుకుంటాడు. హర్ష, నువ్వు కూడా అజయ్ వైపు ఉన్నావా? సోను, ఈ అన్నెసెసరీ ఫైటింగ్ వల్ల మన స్నేహమే నాశనం అయిపోతోంది. హర్ష కోపంతో సోనుపై దాడి చేస్తాడు. సోను తాళలేక కింద పడిపోతాడు. చివరి చూపుతో అజయ్ వైపు చూస్తాడు. సోను, అజయ్, నువ్వు తప్పు చేయకూడదు. నిజం గెలవాలి. సోను మూతి చెందుతాడు. అసూయ ఆత్మవిమర్శ. అసూయకు గురైన హర్ష. హర్ష రవితో మాట్లాడుతున్నాడు. హర్ష, ఎప్పుడూ అజయ్ హీరో అవ్వాలి. మనం ఎప్పుడూ వెనుకే ఉండాలి. ఇది న్యాయమా? రవి, సరైన టైంలో సరిగ్గా అడుగేస్తే మనం ముందుకెళ్లవచ్చు. హర్ష రవి మాటలను నమ్మి అజయ్కి వ్యతిరేకంగా మారతాడు. పశ్చాత్తాపం. హర్ష సోనును గాయపరిచిన తర్వాత సోను కింద పడి ఉన్నాడని చూసి కంగారు పడతాడు. హర్షాత్, ఇదేం జరిగింది? సోను, నాకు ఇది కావాల్సినదే కాదు. అజయ్ హర్షాను కోపంతో చూస్తున్నాడు. హర్ష కన్నీళ్లతో, నేను తప్పు చేశాను. మనం ఎప్పుడో మారిపోయాం. అతను తలదించుకుంటాడు. క్లైమాక్స్. అజయ్ తన స్నేహితులను కోల్పోయి ఒంటరిగా ఉంటాడు. రవి, హర్ష జైలుకి వెళ్తారు. సోను త్యాగం వల్ల అజయ్ రక్షించబడ్డాడు, కాని తన స్నేహితులను కోల్పోయాడు. కథ ముగుస్తుంది, కానీ మోసానికి, అసూయకు అర్థం లేని నష్టం ఎలా చేస్తుందో తెలియజేస్తుంది. మొత్తం కథలో సందేశం: అసూయ, మోసం చివరికి నాశనమే తెస్తాయి. నిజాయితీ గెలుస్తుంది, కానీ కొన్నిసార్లు అది త్యాగాన్ని కూడా కోరుతుంది.
Like, share and subscribe.